श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुधे देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुगुलदेवदाभ्यो नमः प्रतिक गुरु మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురువు మీకు వ్యాపారంలో గురు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకపోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళ అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు ఋషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు ఇంకా జాక్పాట్ అనే చెప్పొచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ సరిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురువు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున సింహ తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారు అయినటువంటి ఫలితాలను పొందుతున్నారు గురు పేర్చి అనేది గురు స్థానం సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలు అనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు దిన గోత్ర ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురువు ఎవరు ఆయనకు సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి రాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతి దేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు ఆయనకి ఏంటి రోజ్ రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి మగ జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రు గ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవాను సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి అర్హత ఈయన పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఈ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం సరే ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచంలో అన్ని ప్రదేశాల్లో నివసించే మకర రాశి మిత్రులారా మీకు ఈ గురు పేర్చి గురు స్థాన మారణం రెండు వేల ఇరవై నాలుగులో గల ఫలితాలు ఏంటో ఒక సంవత్సర కాలం ఫలితాలు ఏంటో చూద్దాం శనిదేవుడు ఆదినిగా ఉన్న మకర రాశి మిత్రులారా మీరు వాదించడంలో స్థితస్థులు అయినా వాదిస్తారు మీకు ఈ గ్రహస్థితి ఎలా ఉంది సుఖస్థానం నుండి పంచమ పూర్వ పూర్వపుణ్యస్థానం కదులుతున్నాడు మీ భాగ్యస్థానం లాభస్థానం రాశి స్థానం చూస్తున్నాడు ఈ గురు సంచారంలో ఆలసత్వం మారుతుంది మీరు స్పష్టంగా ప్లాన్ చేసుకొని మరి వెంటనే పనిచేయండి మీరు మీ కింద ఉద్యోగులకి ఉత్సాహం మరియు ధైర్యాన్ని అందిస్తుంది సుఖం మరియు లాభాలను సమానంగా అనుభవించే పరిపక్వత్వం మీకు లభిస్తుంది మనోహరమైన ప్రసంగం మరియు తెలివైన నడక మీ విశ్వాసాన్ని చూపుతుంది అందుబాటులో ఉండవలసిన స్వయం చాలకంగా అందుబాటులో ఉంటారు కోర్టు వ్యవహారాల అనుకూలమైనటువంటి తీర్పులు ఇస్తాయి గృహంలో వివాహం వంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి పిల్లలు పుడతారు రాజవంశం పెరుగుతుంది కుటుంబ సభ్యులు మరియు బంధువులు పూర్తి సహకారం అందించి మీ చేతుల్ని బలపరుస్తారు ఏ విషయంలోనూ తొందర పడకండి తప్పులు చేసిన వారితో చేరవద్దు అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనవద్దు నగదు ప్రవాహం ఎలాంటి తగ్గుదల ఉండదు అనవసరపు ఖర్చులు రావచ్చు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి వైద్య ఖర్చులు తలెత్తే అవకాశాలు ఉన్నదని సెలవహించండి బంధువులు చిన్న చిన్న విషయాన్ని కూడా పెద్ద చేస్తారు కాబట్టి జాగ్రత్త పడండి వ్యాపారంలో తప్పటడుముకులున్నా దాన్ని సవరిదికొని అద్భుతమైనటువంటి కాలంగా మార్చుకుంటారు ఆలయాల్లో జరిగే ప్రత్యేక పూజలకు హాజరవుతారు ధార్మిక ఉత్తేజం పెరుగుతుంది మీ సోదరులు మరియు సోదరి మనుల మధ్య విభేదాలు పరిష్కరించుకుంటారు మీ సంబంధాలను పునర్దించుకొని బలపరుచుకుంటారు ఉద్యోగస్తులు మీ పనిలో ఉన్నతాధికారులు కాస్త ఆలస్యంగా పరిశీలిస్తారు కాబట్టి ఓపిక్గా మరి బాధ్యతగా ఉన్నది మీకు మంచి సమయం వచ్చినట్టే పనిలో సుప్త సంతృప్తిని పొందుతారు మీరు విదేశాలకు ప్రయాణం చేస్తారు సహ ఉద్యోగులకు సహకారం అందుతుంది మీ ఆఫీసులో మీ యొక్క హోదా పెరుగుతుంది వ్యాపారులు తమ శ్రమకు తగిలిన లాభం పొందుతారు కొత్త వ్యాపారంలో నిమగ్నమై ఉంటారు ఇవ్వడం పుచ్చుకోవడం సేకరించడం ద్వారా సాఫీగా జరుగుతుంది చిన్నపాటి ఇబ్బందుల తర్వాత కొత్త లీజు లభిస్తుంది కొందరు పశువుల ద్వారా మంచి లాభం పొందుతారు పాల వ్యాపారం ద్వారా లాభం పొందుతారు వ్యవసాయం ద్వారా లాభం పొందుతారు రాజకీయ నాయకులకి కొత్త కార్యక్రమంలో పాల్గొంటారు పదవులు వచ్చే ఉన్నాయి ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు మీ కింది కార్యకర్తలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీరు వారి యొక్క మనోగతం తెలుసుకొని వారికి కావాల్సినటువంటిని నెరవేర్చండి మీ కీర్తి మరియు ప్రతిష్ట పెరుగుతుంది చేతి వృత్తి వారికి కళాకారులకి పాత ఒప్పందాలు రద్దు చేయడంతో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చి కొత్త ఒప్పందాలు వేర్చుకుంటారు అభిమానులు కళాకారులుగా ఉన్న వాళ్ళకి అభిమానులు పెరుగుతారు మీరు కష్టపడి పని చేయవలసి ఉంటుంది తోటి కళాకారులు మీ ప్రయత్నాన్ని అభినందిస్తారు కొన్ని అవకాశాలు కూడా వస్తాయి స్త్రీ పురుషులు ఇరువురు కూడా తమ భార్య భర్తలు ఒకరినొకరు మెచ్చుకుంటారు అప్రిషియేట్ చేసుకుంటారు దీంతో కుటుంబ ఐక్యత పెరుగుతుంది విద్యార్థులు చదువుల్లో మంచి లాభాలని మార్పులు పొందుతారు తల్లిదండ్రుల మద్దతుతో అవసరాన్ని తీరుతాయి స్నేహితులు సహాయం చేస్తారు కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషంతో జీవిస్తారు మానసిక గందరగోళం తొలగుతుంది ప్రతి గంటలను మాయమవుతాయి మీ వాక్ మాధుర్యం వల్ల చేసిన పని పూర్తిగా అనుకూలంగా మారుతుంది శుభ ఫలితాలని పొందుతారు ఈ సంవత్సరం అంతా యోగం అండి అద్భుతం ఇక డిఫెన్స్ వారికి పోలీస్ వారికి వైద్య రంగం వారికి అన్ని రంగాల వారికి కూడా చాలా ఈ యొక్క విద్యలో లెక్చరర్స్ ప్రొఫెసర్స్ టీచర్స్ ఉన్నారు వాళ్ళకి కూడా యోగంగా ఉందట కోచార గ్రహ స్థితి ప్రకారం మీకు చెప్పడం జరిగింది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురుని సంప్రదించండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింది నంబర్కి మీ పేరు వాట్సాప్లో మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకూడదు ఈ సంవత్సరం మీరు చేసుకోవాల్సిన ఒక చిన్న పరిహారం కూడా ఉంది ఆంజనేయ స్వామి వారికి వెన్న నైవేద్యం పెట్టండి ప్రతి శనివారం నమస్కారం చేయండి ఒక ఆకుపూజ చేయండి మనసులో ధైర్యం పెరుగుతుంది చాలా ధైర్యం పెరుగుతుంది మీకు గరిక సమీపంలో ఉంటే గరికను తీసి వినాయకుడికి పెట్టండి ఇంకనూ సకల దోషాలు తొరగడానికి శ్రీ మహాగణాధిపత ఏ నమ అనే ఒక మంత్రాన్ని పారాయణం చెయ్యండి విజయోస్తు